కృష్ణా నీళ్లను ఆంధ్రప్రదేశ్ దొడ్డిదారిన తోడేస్తూ ఉంటే సర్కార్ ఏం చేస్తోందని KCR ప్రశ్నించారు. కాంగ్రెస్ నేతలు ప్రాజెక్టులు KRMBకి అప్పగించారని విమర్శించిన గులాబీ దళపతి సాగర్ ఆయకట్టు కింద పంటలు ఎండబెట్టారని మండిపడ్డారు. అరచేతిలో వైకుంఠం చూపించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఆరు గ్యారంటీలకు పంగనామం పెట్టారని ధ్వజమెత్తారు. మిర్యాలగూడ, సూర్యాపేటలో బస్సు యాత్రలు నిర్వహించిన KCR రాష్ట్ర సర్కార్పై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా భారాస అధినేత KCR బస్సు యాత్రతో జనాల్లోకి వెళుతున్నారు. తొలి రోజు హైదరాబాద్ తెలంగాణ భవన్ నుంచి బయలుదేరిన మాజీ సీఎం మిర్యాలగూడ, నకిరేకల్, సూర్యాపేటలో యాత్రలు నిర్వహించారు. నాగార్జున సాగర్ నుంచి AP దొడ్డిదారిన నీళ్లు తీసుకెడుతుంటే నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం చేశారని KCR సూర్యాపేటలో ప్రశ్నించారు. ప్రాజెక్టులను KRMBకి అప్పగించి పంటల్ని ఎండబెట్టారని ఆక్షేపించారు.
నాగార్జున సాగర్ శ్రీశైలం ప్రాజెక్టులను, కృష్ణా నది మీద మనకున్న హక్కులను కొంచెం కేఆర్ఎంబికి అప్పచెప్పినారు. నాగార్జున సాగర్ మీద పోయే పరిస్థితి లేకుండా చేసినారు. ఈ రోజు ఆంధ్ర వాళ్ళు నీళ్లు తీసుకొని పోతా ఉన్నారు. టేల్ పాండ్ ప్రాజెక్ట్ నుంచి ఐదు టీఎంసీల నీళ్లు మొన్న దర్జాగా ఆంధ్ర వాళ్ళు తీసుకొని పోయినారు. నువ్వు ఎక్కడ పండుకున్నావు ఉత్తమ్ కుమార్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. నిద్రపోయినవా, మర్చిపోయినవా? మన నీళ్లు పోతే చూసుకుంటా కూర్చుంటావా? టేల్ పాండ్ ప్రాజెక్ట్ నుంచి ఈ రోజు మనకు మంచినీళ్లకు మిషన్ భగీరథ కనెక్షన్ ఉంది. మరి అక్కడ నీళ్లు ఖాళీ అయితే మరి మన గతి ఏం కావాలి? వాళ్ళకు సాగునీళ్ల పట్టి లేదు, మంచినీళ్ల పట్టి లేదు, కరెంటు పట్టి లేదు. నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు, నామం పెట్టేసింది.
అంతకుముందు మిర్యాలగూడలో ప్రచారం నిర్వహించిన KCR అరచేతిలో వైకుంఠం చూపించి హస్తం పార్టీ అధికారంలోకొచ్చిందని విమర్శించారు. రైతు బంధులో దగా చేశారని, రైతు బీమా ఉంటుందో ఊడుతుందో తెలియదన్నారు. ఆరు గ్యారంటీలకు పంగనామం పెట్టి కాంగ్రెస్ నేతలు తనను తిట్టడమే పనిగా పెట్టుకున్నారని మండిపడ్డారు.
అన్ని అబద్ధాలు చెప్తూ శ్వేతపత్రాలు విడుదల చేసి ఇచ్చినటువంటి హామీలన్నీ ఎగబెట్టి ఆరు హామీలకు పంగనామం పెట్టి ఈరోజు చేతులు ఎత్తేసి అడ్డగోలు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మళ్ళీ మీ ముందుకొచ్చి మళ్ళా ఓట్లు అడుగుతా ఉంది. KCR ఆనవాళ్ళ లేకుండా చేస్తామంటారు. KCR తీసుకుపోయి చెర్లపల్లి జైలు వేస్తామంటారు. ఈ జైళ్లకు తోకమట్ట KCR భయపడతాడా? అట్లా భయపడితే తెలంగాణ వచ్చేదా? నీ పేగులు తీసి మెడలేసుకుంటాం, నీ గుడ్లు వీకి గోళీలు ఆడతాం. ఇదా భాష? ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన భాష. మిమ్మల్ని పండబెట్టి తొక్కుతాం, ఇదే భాషనా? ఒక ముఖ్యమంత్రి నుంచి ఆశించేది ఇదేనా?
రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడేందుకు భారాస ఎంపీ అభ్యర్థుల్ని గెలిపించాలని మాజీ సీఎం పిలుపునిచ్చారు. తొలి రోజు బస్సు యాత్ర ముగించిన అనంతరం సూర్యాపేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బస చేశారు.